హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ కాలంలో చపాతీ, జొన్న రొట్టె ఇలాంటివి చాలామంది ఎక్కువ లైక్ చేస్తున్నారు. కానీ చాలామందికి జొన్న రొట్టెలు చేసుకోవాలంటే అంత ఈజీగా రాదు. ఎక్కువ కొనుక్కొని తినడానికి ఇష్టపడుతుంటారు. కానీ ఇంట్లో మనమే ట్రై చేసుకొని జొన్న రొట్టెలు అనేటివి నేర్చుకుంటే చాలా ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. పిండి కలపడానికి ఇప్పుడు మనం 1 లీటర్ నీటిని అయితే తీసుకోవాలి. తీసుకొని అలా బాగా మరిగించుకొని ఆ నీటిని మనము పిండిలోకి వేసుకోవాలన్నమాట. పిండి తెచ్చుకున్నా లేకున్నా మనమే ఇంట్లో పట్టించుకున్నా కూడా దాన్ని జల్లెడైతే ఖచ్చితంగా పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత మనము కేజీ పిండి తీసుకుంటే 1 లీటర్ నీళ్ల దాకా మరిగించుకోవాలన్నమాట. నీళ్ళను బాగా మరిగించుకొని మనం జల్లెడ పట్టుకున్న పిండిలోకి ఉప్పు సరిపోయినంత వేసుకొని ఇప్పుడు మనము రెడీగా పెట్టుకున్న వేడి నీళ్లు, బాగా మరిగించుకున్న వేడి నీళ్లను దాంట్లో పోసుకొని, పిండిలో పోసుకొని చేత్తో కలిపితే కాస్త చెయ్యి కాలుతుంది కాబట్టి మనం ఒక గరిటెనైతే యూజ్ చేసుకుందాము. ఒక గరిటెతో పిండిని బాగా ఇలా అంతా కలుపుకొని, కొద్దిగా వేడిగానే ఉంటుందండి, నిదానంగా కలుపుకోవాలి మనము. కలుపుకున్న తర్వాత దాన్ని మొత్తం ఉండలు లేకుండా కొంచెం అలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా మనము చేతిలో చల్లనీళ్ళలో కొద్దిగా చెయ్యి అద్దుకొని మిగతా పిండిని మొత్తం ఇలాగా బాగా ఫుల్లుగా ఇలా మొత్తము నీట్గా ఎంత గట్టిగా పిసికి దాన్ని రెడీ చేసుకుంటే రొట్టె మనకు అంత బాగా వస్తుంది. మనం ఎంత పిండి తడిపే దాంట్లోనే ఉంటుందండి మొత్తం జొన్న రొట్టెకు చేయాల్సిందే దాంట్లో. నేను కాస్త నూగులు కూడా వాడతాను, ఎందుకంటే నూగులు వాడితే రొట్టె చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనము నూగులు డైలీ వాడం కనుక కనీసం ఇలాగనా రొట్టెలో వాడితే బాగుంటుందని నేను జొన్న రొట్టె ఎప్పుడు చేసినా కాస్త నూగులు వేసుకొని చేస్తాను. కొద్దిగా పిండి తీసుకొని రౌండ్ చేసుకొని మనము కొద్దిగా నూగుల్లో అద్దుకొని అయినాక ఇట్లా పిండి వేసుకొని మనం తట్టుకుంటూ ఉండాలి. కొంతమంది దీన్ని డైరెక్ట్గా చపాతీ కర్రతో కూడా తట్టుకుంటారు, కానీ నేను చేత్తోనే చేస్తాను. ఇలా చేత్తో చిన్నగా చేసుకొని ముందుగా ఫస్ట్గా ఒకటేసారి పెద్దవి చేస్తే ఇరిగిపోతాయండి, రాని వాళ్లకు అలవాటైతే మెల్లగా వస్తాయి. కాబట్టి కొద్దిగా కొద్దిగా పిండి తీసుకొని కొంచెం చిన్న చిన్నవి ట్రై చేసుకుంటే కొద్దిగా అలవాటు అయినాక బాగా వస్తాయి. మనము తట్టేటప్పుడు కొసలు కాస్త విరిగినట్టు అయినప్పుడు మళ్ళీ ఇట్లా దాని అంచులను నొక్కుకొని చేసుకోవాలి. చేసుకున్న తర్వాత డైరెక్ట్గా పెన్నం వేడి పెట్టుకొని పెన్నం బాగా కాగినాక రొట్టెను తీసి దాని మీదకి వేయాలి. కింద పిండి ఉంటుంది కదా, ఆ పిండిని కాస్త నీళ్లు పెట్టుకొని చల్లనీళ్లు దాంట్లో క్లాత్ ఒకటి వేసుకొని అలా ఆ పిండినంతా మనము తడిపితే అది ఆటోమేటిక్గా ఆ పిండి అంతా క్లాత్లోకి నీళ్ళల్లోకి కలిసిపోతుంది. అప్పుడు మనము రొట్టెను తిప్పేయాలన్నమాట. తిప్పివేసి కాస్త బాగా ఒత్తుకుంటే పొంగుతుంది రొట్టె, లేదా ఒత్తకోకుండా లైట్గా పొంగుతుంది. బాగా అలా ఒత్తి ఒత్తి కాల్చామంటే బాగా పొర బాగా వస్తుంది అనమాట. ఇలా రొట్టెలు రెడీ చేసేసుకొని ఇంకా దానికి తగిన కర్రీ వేసేసుకొని, దీని కర్రీ కూడా నూనెంకాయ లేదా ఎర్రకారము లేదా ఏదైనా చట్నీతో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు రొట్టెలు చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచివని అందరూ చెప్తున్నారు. దీంట్లో నూగులు వేసుకొని ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. సరేనా? నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.